గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ హీరోగా శంకర్ డైరెక్షన్ లో తెరకెక్కిన మూవీ గేమ్ చేంజర్. ఈ మూవీ మిక్స్ టాక్ తో దూసుకుపోతుంది. ఈ క్రమంలో ఈ సినిమాకు వరుసగా షాకుల మీద షాకులు తగులుతున్నాయి. ఇప్పటికే సినిమాను పైరసీ భూతం వెంటాడింది. HD print online లోకి వచ్చింది. Tamil Rockers, Movie Rules, Film Zilla, Telegram, iBomma లాంటి వెబ్సైట్లలో ఈ సినిమా ఇప్పుడు విస్తృతంగా సర్క్యులేట్ అవుతుంది. ఈ ప్రింట్ ను సంక్రాంతికి ఊరెళ్తున్న వారి కోసం ఇటీవల బస్సులో టెలికాస్ట్ కూడా చేయగా అందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో Viral గా మారింది. తాజాగా ఈ మూవీ ఏపీలోని కేబుల్ టీవీలో ప్రసారం అవుతున్నట్లు తెలుస్తుంది. AP Local TV ఛానల్లో HD print ను ప్రసారం చేస్తున్నారని కొందరు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. దీనిపై మేకర్స్ వెంటనే స్పందించి చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. ఈ సినిమా విడుదలైన రోజు నుంచే తాము అడిగినంత డబ్బు ఇవ్వకపోతే సినిమాని లీక్ చేస్తామంటూ కొందరు బెదిరించగా వారిపై చిత్రం బృందం ఇటీవల సైబర్ క్రైమ్ లో ఫిర్యాదు చేసింది. అంతేకాకుండా సినిమాపై సోషల్ మీడియా వేదికగా నెగిటివిటీ సృష్టిస్తున్న వారిపై కూడా కంప్లైంట్ ఇచ్చింది. గేమ్ చేంజర్ లో రామ్ నందన్ అనే ఐఏఎస్ అధికారిగా అప్పన్న అనే పాత్రలో నటించాడు. కియారా దీపికగా నటించగా అంజలి పార్వతి అనే పాత్రలో నటించింది. పొలిటికల్ యాక్షన్ థ్రిల్లర్ గా తెరకెక్కిన ఈ చిత్రానికి కార్తిక్ సుబ్బరాజ్ కథను అందించగా తమన్ సంగీతాన్ని అందించారు.